త్రీ బిహెచ్కేకి సంబంధించి బేసిక్ స్టోరీ లైన్ ఏంటంటే, ఒక ఫ్యామిలీ, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మీలాంటి నాలాంటి మనందరిలాంటి ఒక middle class family three B H K apartment అనండి, ఇండివిజువల్ హౌస్ అనండి, అది కొనుక్కోవడం అనేది ఒక కల. నిజంగా మిడిల్ క్లాస్గా ఉండి అద్దెళ్లలో ఉండే వాళ్ళకి ఒక ఇల్లు కొనుక్కోవడమే కల. అందులోనూ త్రీ బిహెచ్కే కొనుక్కోవడం అంటే అది ఒక life's biggest achievement, biggest luxury. ఇక దాని తర్వాత ఏమి సాధించాలని అనుకోం మనం. అట్లాంటి ఒక కథ బేసిక్గా ఇది టార్గెట్గా ఒక ఫ్యామిలీ ముందుకెళ్ళడం. దీన్ని డైరెక్టర్ చాలా జాగ్రత్తగా బిల్డ్ చేసుకుంటూ వచ్చాడు. ఈ జాగ్రత్తగా బిల్డ్ చేయడంలో టూ మచ్ మెలోడ్రామా అనిపించింది అండ్ విపరీతమైనటువంటి స్లో పేస్ని మెయింటైన్ చేశాడు. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, చాలా నీట్గా రాసుకున్నాడు, బాగా ఎగ్జిక్యూట్ చేశాడు. ఎస్పెషల్లీ ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్లో కానీ ఈ మూవీ బిగ్గెస్ట్ హైలైట్ ఏంటంటే, పాజిటివ్ ఏంటంటే సిద్ధార్థ్ యొక్క పెర్ఫార్మెన్స్, సిద్ధార్థ్ యొక్క ఏజ్ డిఫరెన్సెస్ని చూపించిన విధానాన్ని మనం మెచ్చుకోవచ్చు. సిద్ధార్థ్ చాలా బాగా పెర్ఫామ్ చేశాడు, లుక్స్ కూడా చాలా బాగుంది. అయితే ఈ మూవీకి అంటే నాకేమో అది నెగిటివ్ అనిపించలేదు, కానీ చాలామందికి అనిపించే నెగిటివ్ ఏంటంటే very slow paced screenplay. Screenplay చాలా చాలా స్లోగా స్లోగా సాగుతూ ఉంటుంది. మనం రి నిజంగా కనెక్ట్ అయిన వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు, బట్ కనెక్ట్ అవ్వలేని వాళ్ళకి మాత్రం ఇది ఒక బిగ్ పేషెన్స్ టెస్ట్ కింద చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ చాలా నీట్గా బిల్డ్ చేసుకుని సినిమా వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ అంటే స్టార్టింగ్ నుంచే పెద్దగా కనెక్ట్ అయిపోము, కానీ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ రిలేట్ అవుతాం. ఎందుకంటే రియలిస్టిక్ స్టోరీ కదా. సో వెళ్ళే కొద్దీ వెళ్ళే స్టార్టింగ్లోనే ఓ వెంటనే ఏమి సినిమాకి మనం కనెక్ట్ అటాచ్ అవ్వకపోయినా గోయింగ్ ఫార్వర్డ్ సెకండ్ హాఫ్ వచ్చింది, ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అవుతుంది అనే టైం ఖచ్చితంగా రిలేట్ అయితే అవుతాం. కనెక్ట్ అయిపోతాం గ్యారంటీ అని నేను చెప్పలేను. కానీ సెకండ్ హాఫ్ ఏంటంటే ఎమోషనల్ కనెక్ట్ని బిల్డ్ చేయడానికి కాస్తంత స్పీడ్ బ్రేకర్స్ యూజ్ చేశాడు, అక్కడక్కడ ఇబ్బంది పడ్డాడు అనిపించింది. బాగా లెంతీ అనిపిస్తుంది. ఒక పాయింట్ తర్వాత సినిమా టూ మచ్ ఆఫ్ మెలోడ్రామాటిక్గా, టూ మచ్ ఆఫ్ లెంతీగా అనిపిస్తుంది. అంటే కొన్ని క్లైమాక్స్ మెయిన్ అండ్ ఒక ఎక్స్ ఫ్యాక్టర్ ఉండాలని కోరుకుంటాం కదా క్లైమాక్స్లో, అది ఖచ్చితంగా త్రీ బిహెచ్కే క్లైమాక్స్లో మిక్స్ అయింది. అది కనుక ఉండుంటే బాగుండేది. But music main Siddharth positive అయితే తర్వాత మిగతా కాస్టింగ్ అందరూ కూడా ఎక్సలెంట్ చాయిస్, అద్భుతమైనటువంటి సూపర్ కాస్టింగ్ అండ్ మ్యూజిక్ ఈ మూవీకి ఒక గోల్డెన్ స్ట్రైక్గా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా నా నా పర్సనల్ సజెషన్ ఏంటంటే అనగనగాని మొన్న సుమంత్ మూవీ ఒకటి వచ్చింది, థర్టీ ఫైవ్ ఒక చిన్న ఒక చిన్న కథ కాదని మూవీ వచ్చింది. ఇలాంటి మూవీస్ నాకు నచ్చుతాయి, ఫీల్ గుడ్ మూవీస్ అనుకున్న వాళ్ళు ఈ మూవీని డెఫినెట్లీ ట్రై చేయండి. ఇంకా రిస్క్ ఎందుకు అనుకుంటే మాత్రం త్రీ బిహెచ్కే ట్రైలర్ చూడండి, మీకు యూట్యూబ్లో ఉంటుంది కదా ఫ్రీగా. త్రీ బిహెచ్కే అని కొడితే సిద్ధార్థ్ తెలుగు ట్రైలర్ అని కొడితే వచ్చేస్తుంది. ఆ ట్రైలర్ మీరు చూడండి, చూసి ఓకేరా బాగుంది ట్రైలర్ అనుకుంటే మూవీ చూసేయచ్చు ఈజీగా. మీరు అంటే ట్రైలర్ ఆల్మోస్ట్ మీకు నచ్చితే డెఫినెట్లీ మూవీ నచ్చుతుంది, ఆ కైండ్ ఆఫ్ మూవీస్ మీకు నచ్చుతాయి అని అర్థం. సో అది నాకైతే పర్సనల్గా నచ్చింది మూవీ, ఎమోషనల్ కనెక్ట్ అనిపించింది. And same time too much of length, too much of melodramatic కూడా అనిపించింది, హాఫ్ హాఫ్గా అనిపించింది. మీకు ఎట్లా అనిపిస్తుంది అనేది ట్రైలర్ని బేస్ చేసుకోండి. నేను అనగనగా థర్టీ ఫైవ్ ఒక చిన్న కథ కాదు లాంటి మూవీస్ నచ్చిన వాళ్ళు అయితే మాత్రం డెఫినెట్లీ మీకోసం ఈ మూవీ గట్టిగా ట్రై చేయండి.